మేఘారెడ్డి ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పోటీపడి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో చెప్పకుండా తన అనుచరులను, తన చుట్టూ ఉన్న సవాళ్లను కప్పిపుచ్చుకోవడానికి వ్యక్తిగత దూషణలకు పాల్పడడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు గట్టు యాదవ్, నందిమల్ల అశోక్.
పాత డిజైన్ ఏముంది, నువ్వు మార్పించిన డిజైన్లు ఏమున్నాయి, నువ్వు ఎట్లెట్లా వర్క్ చేసింది అనేది నువ్వు తప్పకుండా చూపెడతాం. దీని మీద మీరు నువ్వు అనుకున్నట్లు ఏదో అవినీతి జరిగిందంటే ఆ అవినీతికి మూల పురుషుడు నీవే, మంత్రి గారు కాదు. మంత్రి గారిని తప్పుదోవ పట్టించి కోట్లాది రూపాయల వర్కులను తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తల్ని మోసం చేసి నువ్వు మేఘా కంపెనీ పేరు మీద మేఘా మోసాలు చేసిన సంగతిని ప్రజల ముందు ఎండగడతాం. నిరంజన్ రెడ్డి గారి మీద లేనిపోని అపోహలు చేసి లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు ఒక అభూత కల్పన కల్పించి నీ గ్రహచారం బాగుండొచ్చేమో కానీ రేపు ఆ గ్రహచారం అనేది కింద పడ్డనాడు తెలుస్తుంది బిడ్డ నీకు ఈ సంగతి. మేమంతా కూడా నువ్వు అధికారం చేతిలో ఉందని భయపడము. ఇది ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, ఇది ప్రజాస్వామ్య బద్ధంగా మేము పోరాటాలు చేస్తాం. తెలంగాణ ఉద్యమంలో ఆనాడు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలకు వ్యతిరేకంగా మేము పోరాటం చేసినాం, మిలియన్ మార్చ్ చేసినాం, ఎక్కడికక్కడ అడ్డుకున్నాం. రచ్చబండల కాడ రాజశేఖర్ రెడ్డి కొట్లాడితే కొట్లాడినాం, తెగించి ప్రాణాలు అర్పిస్తే తెలంగాణ వచ్చింది. మరి ఆ తెలంగాణకు సంబంధం లేని విధవులందరూ కూడా ఇవాళ ఆ రోజు తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే మీ ముఖ్యమంత్రి జూనియర్ ఎన్టీఆర్ పాదయాత్రలో పాదాలు తుడిచిన విధవ ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా మేము కూడా ఆత్మగౌరవంతోనే ఉన్నాం, మేము ఎక్కడ కూడా లొంగి బతకలేదు. మేము ఇంకొక రకంగా కింది స్థాయి నుంచి వచ్చినా నీతిగా నిజాయితీగానే బతికినాం. మా నాయకుడిపై నువ్వు చేసినటువంటి ఆరోపణలు 100 రోజుల్లో నిరూపించకపోతే నీ ఎమ్మెల్యేకు రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. నువ్వు నిజంగా నిరంజన్ రెడ్డి అక్రమ ఆస్తులు ఉన్నట్లు, అక్రమ భూములు ఉన్నట్లు, అక్రమమైన పనులు చేసినట్లు కానీ నువ్వు నిరూపణ చేస్తే మరి నీవు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా చేయకపోతే అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే ప్రజల తీర్పు అనేది ఇవాళ నిన్ను చూసి ఓట్లు వేయలే, కాంగ్రెస్ పార్టీని చూసేసిర్రు. కాంగ్రెస్ గాలి వీస్తుంది ఇక్కడ తెలంగాణలో. మరి నీకన్నా ఇంకా చాలా మంది కొత్తగా వచ్చినటువంటి సభ్యులు కూడా గెలిచిండ్రు. గౌరవనీయులు చిన్నారెడ్డి ఉంటే ఇంకా మెజార్టీతోనే గెలిచేటోళ్ళేమో. మరి మీరు ఇవాళ సంస్కృతి సాంప్రదాయాలు ప్రోటోకాల్ అంటున్నావు, ప్రజాభవన్ అంటున్నావు. ప్రజాభవన్లోకి ప్రజాప్రతినిధులు, ఇతర ప్రజాప్రతినిధులను పిలుచుకొని నువ్వు అక్కడికి గృహప్రవేశం చేయాలి. నీ సొంత ఇల్లు అయినట్లు నువ్వు గృహప్రవేశం చేసి నీ సొంత కొఠారితోన అక్కడ చేసిన ప్రోటోకాల్ ప్రకారం అధికారులు అక్కడ లేరు, ప్రజాప్రతినిధులు అక్కడ లేరు. కేవలం నీవు, నీ కుటుంబ సభ్యులు, నీ కొఠారి మాత్రమే అక్కడ ఉంది. ఎవరు చూసి మాట్లాడుతున్నావు కొంచెం చూసి మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. నువ్వు ఆనాడు ఉన్న గుత్తేదారు కావు, ఇప్పుడు గౌరవ శాసనసభ్యుడు, నువ్వు మాట్లాడే విధానాన్ని మార్చుకోవాలి. గౌరవ ఒక ఉన్నత చదువులు చదువుకొని ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొంది ఒకసారి మంత్రి చేసినటువంటి వ్యక్తిని వెధవా అంటావా? నీ అహంకారమా, కొవ్వా, మదమా? ఇదా నీవు నీ రాజకీయ సంస్కారం? ఇదా నీ బుద్ధి? ఇదా వెధవా అని మాట్లాడతావా? ఇంత నీచమైన చట్టాలు ఉన్నాయి. ఏదైనా తప్పు ఉంటే సమాచార హక్కు చట్టం కింద తీసుకో, ప్రజల బలంగా మేము చర్చకు వస్తాం. నువ్వు ఎక్కడ అవినీతి జరిగిందో, ఎక్కడ నీకు విద్య లేదు అని మేము అనలేదు, కానీ నువ్వు అవివేకివి, అజ్ఞానివి అని మేము అంటున్నాం ఇవాళ. ఎందుకంటే నీవే మాట్లాడుతున్నావు నీతి నియమాల గురించి, నీవే మాట్లాడుతున్నావు ఆత్మగౌరవం గురించి. ఎవరి ఆత్మగౌరవాన్ని వాళ్ళు దెబ్బతీస్తున్నావు అని గౌరవ ఎమ్మెల్యే గారికి మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి కానీ వ్యక్తిగత దూషణలకు పాటుపడితే దీనిపై తప్పకుండా పోరాటం చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కలిసి తెలంగాణ కోసం ప్రాణాలకు తెగించి కొట్లాడిన వాళ్ళం మేము. ప్రజా సమస్యలపై ఎప్పుడు కలిసే పోరాడతాం. మేము ప్రజా సమస్యల మీద ఎప్పుడైనా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. వ్యక్తిగత భేదాలకు, వ్యక్తిగత వైషమ్యాలకు వస్తే తప్పకుండా మేము బుద్ధి చెప్తామని సందర్భంగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి నిరంజన్ రెడ్డి మీద ఇంకోసారి వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తే చట్టపరమైన చర్యలతో పాటు పోరాటాలు కూడా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై.
ప్రతిపక్షాల పట్ల కానీ వ్యతిరేక పక్షాలపైన కూడా ఎట్లా వ్యవహరించి ఎట్లా మాట్లాడినారు అనేది ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ పద్ధతిగా ఈ నియోజకవర్గాన్ని పరువు ప్రతిష్టలు కాపాడాల్సిన బాధ్యత శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి నీకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రవర్తించాలని నేను హితవు పలుకుతా ఉన్నా. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని త్యజించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితేనే వెనుకబడిన పాలమూరు జిల్లా బాగుపడుతుందని చెప్పేసి ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని హైకోర్టు న్యాయమూర్తి అయ్యే అవకాశాన్ని కూడా వదులుకొని ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో తొలి పాలమూరు జెండాను పాతి ఉద్యమాన్ని ఊరూరా ఉధృతం చేసినటువంటి ఏకైక వ్యక్తి నిరంజన్ రెడ్డి గారు. 14 ఏళ్ళ ఉద్యమ ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఒకసారి ఓటమి చెందిన అయినా కూడా అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఏకమై ఆయనను ఓటమి చెందించినప్పటికి కూడా ఓటమికి బాధపడకుండా ఆయన ఏదైతే లక్ష్యంతో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవతో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షునిగా ఎన్నికై ఈ నియోజకవర్గంలోని ప్రతి ఎకరానికి నీళ్ళు అందిస్తామని శపథంతోన 70 ఘనత ఈ నియోజకవర్గంలో ఒక నిరంజన్ రెడ్డి గారికి దక్కింది. అది ఎవరేమన్నా, ఎవరు వంకలు టీకలు మాట్లాడినా ప్రజలకు తెలుసు, పండించిన రైతులకు తెలుసు, నీళ్ళు ఎవరు ఇచ్చిండ్రు అనేది కేసీఆర్ అండలదండలతో నిరంజన్ రెడ్డి గారు ఇచ్చిన అనేది వాస్తవం అనేది ప్రజలకు అంత తేటతెల్లం అయిపోయింది. ఆ రకమైనటువంటి అభివృద్ధితో ప్రారంభమైనటువంటి వనపర్తిని తెలంగాణలోనే పత్రికా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అభివృద్ధిలో తనదైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి ఘనత నిరంజన్ రెడ్డి గారు. స్వతంత్ర చరిత్రలో ఎన్నడూ లేని అభివృద్ధి, medical college, engineering college, road విస్తరణ, ఒక ఐకాన్గా తెలంగాణ. నీకు చేతనైతే అంతకు మించి అభివృద్ధి చేసి వనపర్తి ప్రజల మన్ననలు పొందు. కానీ ఇతర నాయకులను తిట్టి ఓడిపోయిన నాయకులను తిడితే నీ గొప్పతనం అయిననుకుంటే అది నీ అవివేకం అవుతుంది. దయచేసి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తే కూడా మర్యాదకరమైనటువంటి ఆరోపణలు చేయండి. వ్యక్తిగతం వెదవలు గిదవలు అంటే ఎక్కడ ఎవరు పడరు. దయచేసి భాషను మార్చుకోను, ఒక పద్ధతి మీద మాట్లాడు. ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజల మన్ననలు పొందే ప్రయత్నం చేయి తప్ప ఇతర నాయకులు దూషిస్తేనే నేను గొప్ప నాయకుడిని అవుతాడు అనడం అది నీ అవివేకాన్ని అవుతుంది తప్ప మరొకటి కాదని చెప్పేసి నీ సందర్భంగా హితవు పలుకుతూ ఒక సాంప్రదాయమైనటువంటి రాజకీయాలను కొనసాగిద్దాం. వనపర్తి అభివృద్ధికి నిన్న వేదిక మీదనే మేము చెప్పినాం, రాజకీయ పరంగా అందరం కలిస్తేనే వనపర్తి అభివృద్ధి సాధ్యమవుతుంది. ప్రతిపక్షం అధికార పక్షం కలిస్తేనే. నేను నిన్న వేదిక ద్వారానే చెప్పిన, ఎమ్మెల్యే గారు అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, అందరూ సహకరించాలని చెప్పినాం. వేదిక మీదనేమో మంచిగా సహకరిస్తాను, మళ్ళీ కిందికి పోయి తిట్టినాం. మనం ఒకసారి వేదిక మీద మాట్లాడితే దానికి కట్టుబడి ఉందాం, అందరం కూడా కలిసి పనిచేద్దాం, వనపర్తి మర్యాదను కాపాడదామని చెప్పేసి నిరంజన్ రెడ్డి గారి పేరు మీద ఇంకొకసారి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా నీ మీద పరువు దావా వేస్తాం, అది ఎక్కడికైనా మేము వెనుకాడమని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తాం.
బట్టి ప్రజలతో మెప్పు పొంది ఇంకా ఒకసారి ఎమ్మెల్యే ఎన్నిక కాండి. కానీ గతంలో చేసినటువంటి నాయకులను కించపరుస్తూ మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీరు మీ పద్ధతి మార్చుకొని ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం. మీరు మాకు విమర్శించాల్సిన అవసరం లేదు, మీరు మమ్మల్ని జైలు పంపాల్సిన అవసరం లేదు. మీరు మేము చేసిన అభివృద్ధి కంటే ఎక్కువ రెట్టించిన అభివృద్ధి చేసి ప్రజలకు చూపించి మీరు ప్రజాక్షేత్రంలో నాయకులుగా నిలబడండి. కానీ వ్యక్తిగత దూషణ పాల్పడొద్దని బీఆర్ఎస్ పార్టీ హితవు పలుకుతున్నది. ఇప్పుడు మా జిల్లా పార్టీ అధ్యక్షులు అదేవిధంగా మిగతా వాళ్ళంతా మాట్లాడతారు.
వనపర్తి జిల్లా ప్రజావాణి ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని వనపర్తి జిల్లా అదనపు కలెక్టర్ సంచిత్ గాంగ్వార్ అధికారులను సూచించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం ఐ.డి. ఒ.సి. ప్రజావాణి హాల్లో అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎస్ తిరుపతిరావుతో కలిసి ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. సమస్యలు పరిష్కరించడంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లాలని తెలిపారు. ఈరోజు మొత్తం 49 ఫిర్యాదులు వచ్చినట్లు తెలియజేశారు.
ఇంకో సంవత్సరం, ఇంకో 5 సంవత్సరాలు వేరే క్యాస్ట్ అన్నారు. అది ఇస్తారు. ఇంకా అన్ని ఊర్లలో ఉంటారు కదా ఎస్సీస్, అన్ని ఊర్లలో ఉంటారు. అది మనకు ఎట్లుంటుందంటే పైనుంచే నిర్ణయం జరుగుతుంది. ఇలా ఈ గ్రామంలో ఎస్సీస్, ఈ గ్రామంలో దామాషా ప్రకారమే ఇస్తారు, రొటేషన్ పద్ధతిలో. ఇక అది మీరు అప్లై చేసుకుని లాటరీలో వస్తే వస్తుంది. అది లాటరీలో తీస్తారు.
పేరున మా ఇప్పుడు మా ఆయన కాలండు కదా మాకు.
మీ అన్నున్నప్పుడే అడగాలి, చేయించుకోవాలి. మీకు ఏదన్నా హక్కులు ఉంటే సివిల్ కేసు వేయండి, సివిల్ కేసు వేస్తే
శ్మశాన వాటిక కొంత స్థలము అలాట్మెంట్ అసైన్మెంట్ భూమి ఉంటుంది. ఆ భూమి ఏరే వాళ్ళ పడేస్తే సీన్ అనే ఒక వ్యక్తి ఇది నాకు ఇచ్చినారు గవర్నమెంట్ అని చెప్పి ఆయన సాగు చేస్తారు. ప్లాట్ వాళ్ళ చేసేసి మేము కొని మేము
మీరు ఇవ్వాలని చెప్పి పట్టాలు ఇవ్వాలి.
వాళ్ళు అసలు కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది సార్. ఓడిపోయిన వాడు చేసినప్పుడు వాళ్ళే మారేస్తారు. అది అలాట్మెంట్ చేయమనంటే మాత్రం వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, వీళ్ళు లేరు.
అంటే వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరు అంటే అది అట్లా ఉండదు. గవర్నమెంట్ నుంచి అలాట్మెంట్ అయినట్టు రావాలి.